పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, దాదాపు 4 నెలల
కానీ మన అభ్యర్థి మాధవి గారు సింగపూర్ టౌన్షిప్ లో ఒక ప్రోగ్రాం ఉంది, ఆమె మాట్లాడిపోతారు ముందు, తర్వాత మేమందరం మాట్లాడతాము. మన
Narasaiah, Turaka Venkata Narasaiah, D Ramesh, Tammiche.
మనకు ఎలక్షన్స్ ఉన్నాయి, సాధారణ ఎన్నికలు. పెద్ద ఎత్తున ప్రజలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అలాగనే రేపు ఎలక్షన్లో వాళ్ళు చాలా నిర్భయంగా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు ఓటేసి ఎన్డీఏ కూటమిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారు. అలాగే కడప జిల్లా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడము, గెలుపు మనదే. ఈరోజు అంజద్ బాషా గారు థర్డ్ ప్లేస్కి వస్తారనే భయంతో వణికిపోతున్నారు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు గమనిస్తే ఈ ప్రోగ్రాం జరుగుతుందని చెప్పేసి కొంతమంది వైసీపీ కారు మూకలు వచ్చి మా ప్రచార వాహనాల మీద దాడి చేయడము జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాము, సదరు వ్యక్తి మీద కంప్లైంట్ రిజిస్టర్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా వైసీపీ ఆగడాలు, వాళ్ళ దాడులను ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఏ విధమైన ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తే వాళ్ళు ట్రబుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. చట్టము న్యాయం అనేది ఒకటి ఉంది కడప జిల్లాలో. 5 సంవత్సరాలు అది లేదని విధంగా మీరు విర్రవీగినారు. ఈసారి కొంచెం తట్టుకోండి. ఏమన్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు వేసుకుంటే అనవసరంగా మీ యొక్క జీవితాలను నాశనం చేసుకోవడం అవుతుంది. మీకు కొన్ని కుటుంబాలు ఉంటాయి, అటు కుటుంబాలను ఇబ్బంది పెట్టుకోవద్దండి. సామరస్యపూర్వకంగా ప్రజలు ఓటేస్తారు, వాళ్ళకి ఆ స్వేచ్ఛనివ్వండి. ఈరోజు మీ ప్రభుత్వం తిరస్కరణకు గురైపోయింది, వైసీపీ ప్రభుత్వము. కాబట్టి ప్రజల యొక్క వాళ్ళ ఆలోచనకు విలువనిచ్చి వాళ్ళ యొక్క ఓటుకు విలువ ఇచ్చి, ప్రజల యొక్క ప్రజాస్వామ్యానికి విలువ ఇచ్చి, వేరే పార్టీలు కూడా ప్రోగ్రాంలు చేసుకుంటారు, ఆ పార్టీ కూడా అభిమానులు ఉంటారు, ఆ పార్టీ విజయం సాధిస్తుందనేది ఒప్పుకొని మీరు తప్పకుండా కొంచెము శాంతంగా ఉంటే చాలు. ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం కంప్లైంట్ రిజిస్టర్ చేసి మీ మీద తగిన కఠిన యాక్షన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది.
బలహీన వర్గాలకు చెందిన ముఖ్య నాయకులందరూ దాదాపు 500 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున నేను ఈ ఏరియాలో ఎప్పుడు చూడలే, ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలు చేరడాన్ని. అంటే ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు మీద, లోకల్ ఎమ్మెల్యే పనితీరు మీద విసిగి వేసారిపోయి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయకత్వంలో అధికారం రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. నిన్న ఒక తుస్సుమనిపించే మేనిఫెస్టో రిలీజ్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత ఇప్పటికి చెప్పిన అబద్ధాలు చాలు ఈ 5 సంవత్సరాలుగా, మళ్ళీ రెండో ఛాన్స్ ఇస్తే మళ్ళీ రెండో అబద్ధాలు తయారై మనం నాశనం అయిపోతాము, ప్రమాదంలో పడిపోతాము, మన జీవితాలు పాడవుతాయనే అభిప్రాయం ప్రజలు వ్యక్తమవుతుంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా 13వ తేదీ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈరోజు సూపర్ 6 తెలుగుదేశం ప్రవేశపెట్టిన మేనిఫెస్టో కానీ, సూపర్ 6 కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా పెన్షన్లు కానీ, అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 1500 రూపాయలు కానీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం కానీ, చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడాన్ని, అదేవిధంగా 50 ఏళ్ళు దాటిన ప్రతి బీసీలకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి కానీ ప్రజలు తెలుగుదేశం పాలన అంటే సంక్షేమం, అభివృద్ధి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళు పట్టం కట్టడం ఖాయం. కడపలో ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తారు.
ఈరోజు ఏదో దాడి జరిగిందని చెప్పేసి ఇట్లా అరాచకాలు చేసే.
ఓర్చలేక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓర్చలేక అక్కసుతో ఓడిపోతామనే భయంతో ఫ్రస్ట్రేషన్కి వచ్చేసి మా ప్రచార రథం పైన దాడి చేశారు. ఇట్లా దాడులకు ఎవరు భయపడరు, ఆ దాడులు ఏమి చేయలేవు. ప్రజల్లో వస్తున్న మీ వ్యతిరేకతతో సునామీ మాదిరి కడప ఎమ్మెల్యే కొట్టుకుపోతాడు, సునామీలో కొట్టుకుపోతాడు, 3వ స్థానానికి చేరుకుంటాడు.
ఓకే.